Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి Korremula Road Maktha chowderiguda మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేది సేల్ కి వచ్చాయి. సో ఇక్కడ చూపిస్తున్న ఆర్చ్ చూస్తున్నట్లయితే అక్కడ నుంచి మనకి 100 మీటర్స్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నట్లయితే ఇది 100 ఫీట్ రోడ్. చాలా అడ్వాంటేజ్ అండి మనకి 100 ఫీట్ రోడ్ అంటే మనకి చాలా అంటే స్పేషియస్ గా ఉంటది పార్కింగ్. సో అక్కడ చూపిస్తున్న బిల్డింగ్ కూడా మనదే అండి. సో ఆ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఇంకా దాంట్లో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది, రెడీ టు ఆక్యుపై అండి ఈ ఫ్లాట్స్ అనేటివి. సో అక్కడ కూడా మనకి రెడీ టు ఆక్యుపై. ఓవరాల్ గా మొత్తం ఎలివేషన్ చూసుకుంటే చాలా బాగుంది. సో ఇక్కడ మనకి మొత్తం 100 ఫీట్ రోడ్ కాబట్టి చాలా పార్కింగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంది. సో డిలే చేయకుండా మనం ఇక్కడ అక్కడ ఎంట్రన్స్ గేట్ అనేది పెడుతున్నారు. సో ఒకసారి వెళ్ళి మనం పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాము. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో మొత్తం సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే మనకి గార్డెనింగ్, వాకింగ్ కి చాలా బాగుందండి. సో ప్రతి ఫ్లాట్ కి మనకి ఒక పార్కింగ్ ఏరియా అనేది ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పవర్ బ్యాకప్ అండ్ ట్రాన్స్ఫార్మర్ అనేది ఉంది. Rain water harvesting, sump, bore and 24/7 water facility అనేది అవైలబుల్ గా ఉంది. సో లిఫ్ట్, మనకి సెక్యూరిటీ రూమ్ అండ్ మనకి పవర్ బ్యాకప్ ఇవన్నీ కూడా అమ్యూనిటీస్ కిందికి వస్తున్నాయండి. అండ్ సీసీటీవీ సెక్యూరిటీ రూమ్ కూడా వస్తుంది. సో ఓవరాల్ గా మొత్తం పార్కింగ్ ఏరియా కవర్ చేశారు కదా. అండ్ ప్రతి ఫ్లాట్ కి మనకి మీటర్ అనేది ఇక్కడ ఉంది చూడండి. సో ప్రతి ఫ్లాట్ కి మనకి కరెంట్ బిల్ మొత్తం ఉంది. ఓవరాల్ గా చాలా బాగుందండి అపార్ట్మెంట్ అయితే. సో ఇక్కడ కూడా మనకి చూస్తున్నట్లయితే ఇది ప్రతి ఫ్లాట్ కి మనకి ఇక్కడ ఇదంతా సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. 35 యూనిట్స్ కి మనకి 35 పార్కింగ్ ఏరియా అనేది వదిలారు. సెట్ బ్యాక్ కూడా చూస్తున్నారు, చాలా స్పేషియస్ గా ఉంది. పైకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం 4th floor లో ఉన్నామండి. సో ఆల్రెడీ ఇక్కడ మనకి ఫ్లాట్ అనేది కొన్నారు. సో ప్రెసెంట్ మనం ఒక మోడల్ ఫ్లాట్ అనేది చూద్దాం పదండి. సో ఇక్కడ లిఫ్ట్ కనిపిస్తుంది కదా స్ట్రైట్ గా, లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అనేది ఉంది. ఇదంతా బాల్కనీ ఏరియా. సో ఇక్కడ మనకి వెనకాల చూపించాను కదా, అక్కడ 3 ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ 1 2 3 4 ఫ్లాట్స్ ఉన్నాయి. సో ఈచ్ ఫ్లోర్ లో మనకి 7 యూనిట్స్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇప్పుడు మనం 403 ఫ్లాట్ దగ్గర ఉన్నాము. అండ్ ఇక్కడ లైక్ మనకి స్మాల్ గా బాల్కనీ లాగా మొత్తం ఓవరాల్ గా వ్యూ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, మొత్తం కింద వరకు మొత్తం కనిపిస్తుంది. సో అక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది ఇక్కడ డోర్ చూడండి, చాలా క్వాలిటీ డోర్. అండ్ మనకి మొత్తం క్వాలిటీ అనేది యూస్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇదంతా హాల్ ఏరియా. సో ఫైనల్ గా మనం ఫ్లాట్స్ లోకి వచ్చేసాము. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే చాలా పెద్ద విండోస్ పెట్టారండి, స్లైడింగ్ టైప్ విండో, యూపీవీసీది. అండ్ మనకి మస్కిటో నెట్ పెట్టారు. ఇక్కడ TV point. So once again నేను డీటెయిల్స్ చెప్తున్నా చూడండి. నర్మదా హోమ్స్ లో ప్రీమియర్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి Korremula road, Maktha, Chowderiguda, Siddhartha ITI college near by narapally లో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేవి సేల్ కి వచ్చాయి. హాల్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. మొత్తానికి హాల్ ఏరియాలో మనకి 3 విండోస్ అనేటివి ఇచ్చారు.
East and west facing flats తో మనకు ఉన్నాయి. యాక్చువల్ గా 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అండ్ లోపల hmda layout లో లోపల వస్తున్నట్లయితే మనకి 100 ఫీట్ రోడ్ చాలా అడ్వాంటేజ్. ఇక్కడ వాష్ బేసిన్. సో ఇది మనకి common washroom, Indian type washroom అనేది ఇచ్చారు. అండ్ దీంట్లో మనకి 39 ఫ్లాట్స్ అండి, టోటల్ గా 10 అవైలబుల్ ఉన్నాయి. సో మొత్తం సోల్డ్ అవుట్ అయినాయండి. G+5 floors. So ఇది మనకి యూటిలిటీ ఏరియా కిచెన్ కి ఆనుకొని. అయితే మనకి 1025 SFT అండి, 2 BHK. Undivided share చూసుకుంటున్నట్లయితే మనకి 49 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. 100% వాస్తు అప్రూవల్స్ తో 2 and 3 BHK. So ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూసుకుంటే ఎల్ షేప్ లో ఉంది, సజ్జా ఇచ్చారు, విండో కూడా ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేసుకుందాము. ఇక్కడ మనకి వాష్ బేసిన్. సో ఈ పక్కన పక్కన మనకి బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. ఒకసారి బెడ్రూమ్స్ లోకి వెళ్ళి చూద్దాం పదండి. సో బెడ్రూమ్స్ లో మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి బెడ్రూమ్. అండ్ మనకి స్పేస్ పైన సజ్జా కూడా ఇచ్చారు అండ్ విండోస్ కూడా ఇచ్చారండి. అయితే మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఓఆర్ఆర్ ఇక్కడ నుంచి జస్ట్ మనకి 2.5 కిలోమీటర్స్ వస్తుంది. నీహోక్ International School, Nalla Mallareddy Engineering Colleges and Schools, Nalla Narasimha Reddy Engineering College and Schools and Anurag University, Pocharam Infosys, ఇవన్నీ కూడా జస్ట్ మనకి దగ్గరలో ఉన్నాయండి, నియర్ బై అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అనదర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఇంకొక బెడ్రూమ్. సో ఇక్కడ చూడండి, దీంట్లో కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ మంచిగా వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. చాలా మంచి ప్రాపర్టీ అని కూడా చెప్పవచ్చు. అయితే మనకి ప్రాజెక్ట్ అడ్వాంటేజెస్ వచ్చి 2.5 kilometer ORR, 2.5 kilometer from Asian Multiplex Narapally అండి, 6 కిలోమీటర్ ఫర్ పోచారం ఇన్ఫోసిస్. ఒకసారి పైన టెర్రస్ కవర్ చేద్దామండి.
ఫైనల్ గా మనం టెర్రస్ మీద వచ్చేసాము. అండ్ రెయిన్ వాటర్ స్టెప్స్ మీద కాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ మనకి గేట్ కూడా పెట్టారు. టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఫంక్షన్స్ ఏమైనా చేయాలనుకుంటే ఎటువంటి ఫంక్షన్ హాల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇంత విశాలంగా ఉన్న టెర్రస్ మీద చేసుకోవచ్చు. ఓవరాల్ లొకేషన్ చూసుకున్నట్లయితే చాలా apartments, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. అండ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అండ్ మనకి అపార్ట్మెంట్ కింద ఎదురుగా రోడ్ చూసుకుంటున్నట్లయితే 100 ఫీట్ రోడ్ అండి. సో మనకి అపార్ట్మెంట్ లో పార్కింగ్ ఉంటది, మరి బయట కూడా పార్కింగ్ ఉంటది. ఇంత మంచి పార్కింగ్ ఫెసిలిటీ ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ తీసుకోవడం చాలా గ్రేట్ కదా. అండ్ ప్రైస్ చూస్తున్నట్లయితే షాక్ అవుతారు, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి 2 BHK ఫ్లాట్ రావడం చాలా గ్రేట్. సో 1025 SFT వచ్చి పర్ SFT మనకి 4,600 అంటున్నారు. సో అలా చూసుకుంటున్నట్లయితే మనకి 47 lakhs negotiable. Amenity charges extra ఉంటాయి. సో ఎమ్యూనిటీ చార్జెస్ ఏమైనా డిస్కస్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ బిల్డర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తారు కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ కోసం నా ఛానల్ కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెంబర్ కూడా ప్రమోషన్స్ కోసం కావాలనుకుంటే నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి మనకి 47 lakhs negotiable. Thank you.